ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శైలేంద్రను అనుమానించిన దేవయాని ఫణీంద్రకు ఫోన్ చేస్తే ఇంకా శైలేంద్ర గురించి అడుగుతుంది. ఇంకా ఫణీంద్ర కాలేజీకి రాలేదని, బోర్డు మీటింగ్ కూడా కంప్లీట్ అవబోతుందని చెప్తాడు. ఇంకా దేవయాని భయంతో శైలేంద్ర ఎక్కడికి వెళ్ళాడు, లెటర్ ఎందుకు పెట్టమన్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కొడుక్కి ఏదో ప్రమాదంలో ఉన్నాడని వెంటనే లెటర్ ఫోటో తీసి శైలేంద్రకు పంపిస్తుంది. ఇంకా మరోవైపు బోర్డు మీటింగ్ నుంచి వెళ్ళిపోయిన రిషిని ఒప్పించి మీటింగ్కి తీసుకువస్తుంది వసు. అక్కడ ఫణీంద్ర, మహేంద్రతో పాటు మిగిలిన బోర్డు మెంబర్స్ కూడా రిషి ఎండి కావాలని కోరుకుంటూ ఉంటారు. అయితేనే కాలేజీని ఉన్నత స్థాయిలో తీసుకువెళ్తారని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా మహేంద్ర, అవును నాన్న రిషి, నువ్వు ఎండి అయితే స్టూడెంట్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆ సీట్లో నువ్వు కూర్చోవడమే కరెక్ట్ అని చెప్పి మహేంద్ర అంటాడు. ఇంకా అందరూ బతిమాలడంతో ఇంకా రిషి ఓకే అంటాడు. ఎండీగా బాధ్యతలు తీసుకుంటానని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మరోవైపు మహేంద్రే తన కన్న తండ్రి అని నిజం తెలుసుకొని ఇంకా మను ఆవేశపడుతూ ఉంటాడు. ఇంకా శైలేంద్ర వసుధార ఎండి పదవికి రిజైన్ చేసి వెళ్ళే ముందు రాసిన లెటర్ ఇదే, నీ క్యాబిన్ నుంచి నేనే ఆ లెటర్ని దొంగిలించాను. ఇంతలో దేవయాని ఇంకా మనుకి ఫోన్ చేస్తుంది. ఇంకా దేవయాని, శైలేంద్రను నువ్వే కిడ్నాప్ చేసావని నాకు అర్థమైంది, ప్లీజ్ మను నా కొడుకుని వదిలేయ్, మహేందర్ నీ తండ్రి అన్న విషయం మాకు వసుధార రాసిన లెటర్ చదివిన తర్వాతే తెలిసింది అని చెప్పి అంటుంది. ఇంకా మను, నాకు ఎప్పుడో తెలియాల్సిన నిజాన్ని మీరు అడ్డుకున్నారు, మీ వల్లే నేను ఎక్కువ మానసిక శోభను అనుభవించాను అని చెప్పి అంటాడు మను. ఇంకా దేవయాని, మాకు తెలిసిన విషయం చెప్పాము, నువ్వు తేల్చుకోవాల్సింది మాతో కాదు మహేంద్రతో, మీ అమ్మతో, మహేంద్ర ద్రోహానికి మేమేం చేస్తామని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా మను, అయితే ఈ నిజం నాకు తెలిసిపోయిన సంగతి ఎవరికీ చెప్పొద్దు, మన ముగ్గురి మధ్యలోనే ఈ రహస్యం ఉండాలి, లేదంటే శైలేంద్రను వదిలిపెట్టను అని చెప్పి మను అనగానే సరేనని మేమిద్దరం నువ్వు ఏం చెప్తే అది చేస్తామని చెప్పి అంటారు. నువ్వు ఇంకా శైలేంద్రని వదిలేస్తాడు. ఇంకా శైలేంద్ర వెళ్ళిపోతూ ఈసారి TBST college ఎండీగా నిన్ను కలుసుకుంటానంటూ ఇంకా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కాలేజీ ఎండీగా బాధ్యతలు చేపట్టిన రిషి డాక్యుమెంట్స్పై సంతకాలు పెడతాడు. ఇంకా అప్పుడే శైలేంద్ర బోర్డు మీటింగ్ లోపలికి వస్తాడు. ఇంకా శైలేంద్ర, సారీ కొంచెం ఆలస్యంగా మీటింగ్కి వచ్చాను, ఇప్పుడు కాలేజీ ఎండీని అనౌన్స్ చేయండి అనగానే ఇంకా ఫణీంద్ర, అదేంటి శైలేంద్ర, కాలేజీ ఎండీగా రిషి వసుధార ప్రకటించింది, మళ్ళీ అనౌన్స్ చేయమని చెప్తున్నావేంటి అని అంటే ఇంకా శైలేంద్ర, వసుధార ఎండీని ఎలా ప్రకటిస్తుంది డాడ్, అయినా వాడేంటి ఎండీ అసలు వాడు అని అంటూ ఉంటే ఇంకా నిజం చెప్పబోతూ ఆగిపోయిన శైలేంద్ర మళ్ళీ బోర్డు మీటింగ్ జరపాలని అంటాడు. ఇంకా ఫణీంద్ర శైలేంద్రలను తిట్టి రిషి ఈ కాలేజీకి ఎండీ అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు. తర్వాత శైలేంద్ర కోపంతో, ఒరేయ్ రంగా ఎంత పని చేసావురా అని తిడుతుంటే రిషి ఇంకా రివర్స్లో తిడతాడు. అందరూ కలిసి నన్నేం చేయాలని చూస్తున్నారంటూ ప్రశ్నిస్తాడు. ఒక నెల నటిస్తే చాలు అన్నారు. ఇప్పుడేమో కాలేజీ ఎండీని చేశారు. కొంపదీసి నన్ను చంపేయాలని ప్లాన్ చేయలేదు కదా అంటూ మాట్లాడతాడు రిషి. ఇంకా శైలేంద్ర షాక్ అవుతాడు. ఇంకా వసుధార నిన్ను ఎండీగా ప్రకటిస్తే ఎలా ఊరుకుంటారని ఇంకా రిషిని అడుగుతాడు శైలేంద్ర. నాకు ఎండీ పదవి చేపట్టడం ఇష్టం లేదని చెప్పి మీటింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చానని, కావాలంటే ఏం జరిగిందో మీ నాన్న అడిగి తెలుసుకోండి అంటాడు రిషి. ఇంకా వసుధార వచ్చి తనను బెదిరించి ఎండీ పదవి ఇచ్చిందని రిషి చెప్పడంతో ఇంకా శైలేంద్ర ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.